Hi, this is King Solomon, action director. Director గారు ఫస్ట్ ఏం చెప్పారంటే, master, I want a first one Kaira sequence. ఆ సీక్వెన్స్లో ఒక లేడీ ఫైట్ చేయాలి. ఆ వెహికల్లో నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి జంప్ చేయాలో ఇవన్నీ కూడా it should be like a planning. So ఈ ప్లానింగ్తో నేను ఫస్ట్ రిహార్సల్ చేస్తాను. We need to rehearsal. ఈ మూవీకి కావాల్సిన అవుట్పుట్ని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అశ్వత్థామ క్యారెక్టర్ అన్ని విల్లు విద్యలు తెలిసినటువంటి క్యారెక్టర్ అది. భైరవ టెక్నికల్, ఈ రెండింటిని బేస్ చేసుకుని ఫైట్ చేయడం అంటే మోర్ కాంప్లికేటెడ్. ఎందుకంటే అశ్వత్థామ ఏమో 9 ఫీట్, ఆ భైరవ ఏమో ఆల్మోస్ట్ ఆల్ 6'2", 6'4". ఈ రెండు హైట్ డిఫరెన్సెస్ని మనం క్యారీ చేయాలంటే సపరేట్ సపరేట్ బాడీ లాంగ్వేజ్తో ఫైట్ కంపోజ్ చేయడం జరిగింది. ఆ వయసులో అశ్వత్థామ ఆ ఫైట్స్ చేస్తుంటే I was so excited. నేను అనుకున్నాను అంటే కొంచెం చిన్న చిన్న మూమెంట్లు, పెద్ద యాక్టర్ కదా అని అనుకున్నాను. కానీ ఆ 20 ఫీట్ హైట్ నుంచి రోపు కట్టుకుని ఇమీడియట్లీ he jumped off. నేను I was so shock. తర్వాత we find out martial arts techniques అవి తీసుకుని వాటిని మెర్జ్ చేసి ఇన్ని మన మైథాలజీలో, మన పురాణాల్లో మార్షల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని టెక్నిక్స్ని తీసుకుని ఆ టెక్నిక్ని మొత్తాన్ని కూడా మెర్జ్ చేసి ఈ యాక్షన్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. తర్వాత మన డిఓపి డీజే, అమేజింగ్ కెమెరామెన్, అంటే విజిబుల్ కెమెరామెన్, ఆయన హ్యాండిల్డ్ ఈజీగా చేయగలిగాడు. ఇంత క్లియర్గా కష్టపడి ఇన్ని రోజులు చేయడం జరిగింది. ఇంత పెద్ద యాక్షన్ సీక్వెన్సెస్ మేము చేయగలిగామంటే surrounding the director, assistant directors, camera, stunt people. నేను యాక్షన్ కంపోజ్ చేసేటప్పుడు నా స్టంట్ పీపుల్స్ ఉన్నారు, నా అసిస్టెంట్స్. చాలాసార్లు నేను వాళ్ళ మీద చాలాసార్లు నేను I shouted angry on them, but just smile and smile giving, come and work with me. They are very good people. టోటల్గా credit goes to Nag Ashwin sir. ఎందుకంటే ప్రతి ఫ్రేమ్లో, ప్రతి యాక్షన్లో, ప్రతి సీక్వెన్స్లో ఆయన పడే తపన, ఆ ప్రతిరోజు ఒక్క షాట్ కూడా బాగా రాకపోతే అసలు ఈ నెవర్ నెవర్ కాంప్రమైజ్. ఈ యాక్షన్ చేయడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మన వైజయంతి మూవీస్ బ్యానర్కి నా హృదయపూర్వక.